హలో అండి, welcome back to my channel. ఈరోజు చూసారు కదా, ఈ ఫ్లవర్ని మధ్యలో ఎత్తుగా త్రీ డీ లుక్ వచ్చేలాగా, అలాగే ఒక బొకెట్ పట్టుకున్నట్టు, ఇలా రిబ్బన్ కట్టినట్టు అలా కుట్టాను కదా. ఇది ఎలా కుట్టచ్చు అన్నది మీకు ఇక్కడ నేను క్లియర్గా చూపిస్తున్నాను, ఎక్కడా వదలకుండా పూర్తిగా చూడండి. అయితే ఇది ఫస్ట్ మనం ఈ విధంగా డిజైన్ గీసుకోవాలి. గీసుకున్న తర్వాత చూడండి, మనం చుట్టూ చుక్కల్లా పెట్టాం కదా, దానికోసం అని చెప్పేసి ఒక దారము ఇలాగా కౌచింగ్ స్టిచ్ మీకు నేర్పించున్నాను కదా, అలాగ కుట్టుకోవాలన్నమాట. కానీ ఇక్కడ కౌచింగ్ స్టిచ్ కుట్టినట్టు కుడుతున్నా, కానీ దీనికి మనము ఎలా కుడతామంటే వేరే రంగు దారం మారుస్తాము. ఇలా కుట్టిన తర్వాత దారం మార్చి ఇలాగా లేజీ డేజీ స్టిచ్ వస్తుంది కదండి, అలాగ కుట్టుకుంటూ వెళ్తామన్నమాట. అంటే లేజీ డేజీ స్టిచ్లను మనం ఏంటంటే గొలుసులా వేసి మళ్ళీ కిందకి దించేస్తాము సేమ్ దారము. అలా దించకుండా ఇక్కడ నేను ఏంటంటే చేశాను, ఆ దించే దారాన్ని రెడ్ కలర్ దారంతో కుట్టేసి ఆ తర్వాత మనము ఇలా లేజీ డేజీ స్టిచ్ కుట్టుకుంటున్నాం అనమాట. అందువలన దీనికి కౌచింగ్ స్టిచ్ అన్న పేరే కరెక్ట్గా సూట్ అవుతుంది. చూడండి, ఈ ఫ్లవర్కి మధ్యలో రౌండ్ వదిలేసి ఆ రౌండ్ నుంచి స్టార్ట్ చేస్తూ ఆ పైన రెడ్ దారం కుట్టాం కదా, అందులో నుంచి తీసుకొని వచ్చేస్తాం అనమాట మొత్తం ఫ్లవర్ మొత్తమును. చూడండి, ఇది కుట్టిన తర్వాత మనము ఒక క్లాత్ రౌండ్గా చిన్నది తీసుకోండి. ఈ రౌండ్కి కొంచెం డబల్ ఉండేలా చూసుకోండి లోపల ఉన్న రౌండ్కి. ఆ క్లాత్ తీసుకున్న తర్వాత దానికి అదే రంగు దారంతో చుట్టూతా ఈ విధంగా టాకా కుట్టు వేసేసేయండి. వేసేసి చిన్నది స్టఫ్ మన దగ్గర దూదులు అవి ఉంటాయి కదా, ఆ చిన్న దూది, ఏ దూది లేకపోతే కొంచెం మెత్తని క్లాత్ అయినా పెట్టుకోవచ్చండి. ఇక్కడ నేనైతే ఈ సిల్క్ దూది పెడుతున్నాను. పెట్టేసి లోపల ఇలా గట్టిగా లాగేస్తున్నాను అనమాట. లాగేసిన తర్వాత మనము ఆ మధ్యలో నుంచి కిందకి దించేసేయి. చూడండి, ఈ విధంగా చిన్న ముడి వేసేసుకొని మధ్యలో నుంచి కిందకి దించేసేయాలండి. దించేసిన తర్వాత ఓ రెండు మూడు టాకాలు కరెక్ట్గా ఫిక్స్ అయ్యేలాగా రెండు మూడు టాకాలు వేసేసుకోండి. ఈ విధంగాను మనం వేసేసుకున్నాక అప్పుడు ఆ దాని మీద మనము ఈ విధంగా ఫ్రెంచ్ నాట్ స్టిచ్ కుట్టేసుకోవాలన్నమాట. చూడండి, మొత్తం అంతా కూడా ఆ క్లాత్ అంతా కూడా ఫ్రెంచ్ నాట్ స్టిచ్ వేసేసరికి ఎంబోజ్డ్గా చాలా బాగా వస్తుందన్నమాట. ఒక్కసారి ఇలా ట్రై చేశారంటే మీకు చాలా అంటే చాలా నచ్చుతుంది. మళ్ళీ మళ్ళీ ఇలాగే కుట్టుకుందాము, ఫ్లవర్కి ఎంత లుక్ ఉంది అనిపిస్తుందండి.
మిగిలిన రెండు ఫ్లవర్స్కి కూడా ఈ విధంగానే వేసేసేయాలి. చూసారు కదా ఎంత మంచి లుక్ వచ్చిందో. చాలా సింపుల్ అండి, కష్టమేమీ ఉండదు. దూది కూడా నేను లోపల సిల్క్ దూది పెట్టడం వలన మనకి కిందకి దిగిపోవడం కూడా బాగా దిగుతుంది, అలాగే కాస్త ఎంబోజ్డ్గా కూడా కనిపిస్తుంది అన్నమాట. పువ్వు కుట్టడంలో ఇదొక కొత్త స్టైల్. ఆ తర్వాత ఇక్కడ ఏంటంటే మనము కాడలు పట్ ఉన్నట్టుగా పెడదామని ఈ విధంగా నేను గ్రీన్ కలరు దారంతో ఈ విధంగా లాంగ్ స్టిచ్ కుడుతున్నానండి. మనము లాంగ్ స్టిచ్ని కూడా చాలా వాటికి యూస్ చేయొచ్చు, మీకు నేర్పించున్నానండి ఆల్రెడీ. స్టిచెస్ ఎన్ని రకాలుగా కుట్టచ్చు అన్న దాంట్లోనే మీకు లాంగ్ స్టిచ్ నేర్పించున్నాను. ఇంకా లాంగ్ స్టిచ్గానే మనము ఇక్కడ మూడు పువ్వుల దగ్గర వీడియోలో చూపించిన విధంగా వేసామనుకోండి, మనకి లుక్ కూడా చాలా బాగుంటుంది. ఇక్కడ స్టెమ్ స్టిచ్ కన్నా ఈ లాంగ్ స్టిచ్చే నప్పుతుందండి. ఈ మ్యాక్సిమం ఇలా చిన్న చిన్న బొకేలు కుట్టినప్పుడు మాత్రం ఖచ్చితంగా లాంగ్ స్టిచ్చే ప్రిఫర్ చేయండి. ఇక్కడ మూడు స్టెమ్స్లా చూపిస్తున్నాను కదా, మూడు స్టెమ్స్ లాంటి వాటికి కరెక్ట్గా సూట్ అయ్యేలాగా వీడియోలో చూపించిన విధంగా లాంగ్ స్టిచ్ కుట్టుకోండి. ఇంతవరకు నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ఎన్నో రకాల స్టిచెస్ నేను ఇంకా ముందు ముందు ఇంకా చాలా రకాల స్టిచెస్ నేర్పిస్తానండి. ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకుని ఖచ్చితంగా బెల్ ఐకాన్ క్లిక్ చేశారనుకోండి, మీకు వీడియో నేను పోస్ట్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది, వెంటనే మీరు చూడొచ్చు, అలాగే దాన్ని ఫాలో అవ్వచ్చు. అలాగే కొత్త కొత్త స్టిచెస్ కూడా మీరు ఇందులో నేర్చుకోవచ్చండి. కొత్త కొత్త ఐడియాస్ తోటి నేను స్టిచెస్ అన్నీ కూడా మీకు బాగా అర్థమయ్యేలాగా క్లియర్గా నేర్పిస్తున్నాను, ఎక్కడా మిస్ అవ్వకండి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం చూసారా, ఇలాగా బొకే కుట్టేసరికి భలే వచ్చింది కదా. మధ్యలోనే ఆ దారము అలాగ లోపల రౌండ్ ఉంది కదా మధ్యలోని, ఆ రౌండ్ అంతే మనము దారం చూసి పెట్టామనుకోండి కరెక్ట్గా సెట్ అయిపోతుంది అన్నమాట. మధ్యలో ఖాళీ వదిలేసాను, ఎందుకంటే మనము ఈ మిగతాది ఆ రిబ్బన్ కుట్టాలి కదా, అందుకని చెప్పేసి. అలాగే మనకి పైన కూడా కాస్త ఖాళీ ఉంది, ఆ ఖాళీ అంత అందం అనిపించట్లేదు, అందువలన కాస్త ఇంకొంచెం లాంగ్ స్టిచ్ అక్కడ కూడా వేసి కుట్టేస్తున్నా.
ఇంకా ఇప్పుడు రిబ్బన్ అండి. రిబ్బన్ని కూడా మనము సూదిలో పెట్టుకోవచ్చు. మీకు రిబ్బన్ స్టిచ్చెస్ అన్నీ నేర్పించున్నాను కదా, ఆ సూదినే యూస్ చేయండి. నెక్స్ట్ ఏంటంటే ఇదిగోండి, ఈ విధంగా నేను వీడియోలో చూపించిన విధంగా రిబ్బను మధ్యలోని ముందు కవర్ చేసి ఆ తర్వాత సైడ్లు అలాగే కిందన ఇలా వేలాడుతున్నట్టు రిబ్బన్ కట్టినట్టు, రిబ్బన్ కట్టిన ఫ్లవర్స్లా అనమాట ఆ లుక్ రావడం కోసం అని చెప్పి. దీని దగ్గర థ్రెడ్ కూడా వాడచ్చండి. థ్రెడ్ కన్నా లేసే మనకి రిబ్బన్ లుక్లో చాలా బాగుంటుంది అన్న ఉద్దేశంతో మీకు ఇక్కడ ఈ లేస్ తోటే కుడుతున్నాను అనమాట. సాటిన్ రిబ్బను, దీన్ని సాటిన్ రిబ్బన్ అంటారు. ఈ సాటిన్ రిబ్బను నేను పావు ఇంచుది తీసుకున్నాను. ఆ పావు ఇంచుది కరెక్ట్గా సరిపోతుంది. సాటిన్ రిబ్బన్తో కూడా ఎన్ని రకాల స్టిచ్చెస్ కుట్టచ్చు అన్నది కూడా నేను చూపించున్నాను కదా. ఇంతవరకు ఆ ఛానల్ ఆ వీడియో చూడకపోతే నా ఛానల్లోనే తప్పకుండా వెంటనే చూడండి. దానివల్ల మీకు ఇంకా మంచి మంచి ఐడియాస్ వస్తాయి అన్నమాట. స్టిచ్చెస్ అయితే మాత్రం నేను ఆల్మోస్ట్ చాలా నేర్పించున్నాను. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కూడా కామెంట్ సెక్షన్లో అడగండి, తప్పకుండా తెలియజేస్తాను. ఇక్కడ ఈ రిబ్బన్ కుట్టేసిన తర్వాత అదే రంగు దారము తీసుకున్నానండి, రెడ్ కలర్ దారము సూదితోటి కొంచెం దాన్ని రిబ్బన్ లుక్ రావడం కోసం చిన్న టాకాలతోటి దాన్ని ఫినిషింగ్ ఇచ్చానమాట. మీకు ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ సెక్షన్లో తెలియజేస్తారు కదా. అలాగే తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వలన నా వీడియో మరింత మందికి చేరే అవకాశం ఉంటుంది. అయిపోయిందండి. మీకు ఎలా అనిపించిందో తప్పకుండా తెలియచేయండి. ఇలాంటివి ఎన్నో రకాల స్టిచ్చెస్ నేను ఇంకా కుడుతూ ఉంటాను. చాలా రకాల క్రియేషన్ చేయడం ఎలాగా అన్నీ నేను నేర్పిస్తూ ఉంటానండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామా మరి. ధన్యవాదములండి.